ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం కల్లుపల్లి గ్రామ పంచాయతీ సామరాజుపల్లి, బూడిదపల్లి, ఎల్లంపల్లి, మిట్టయిండ్లు, కల్లుపల్లి గ్రామాలలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి ఎన్ అమర్నాథ్ రెడ్డి పర్యటించారు. అనంతరం కల్లుపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ జెండా, జనసేన పార్టీ జెండాలను మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు, పార్టీ శ్రేణులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. అలాగే ఆయనకు క్రేన్ సహాయంతో భారీ గజమాలను పార్టీ నాయకులు సత్కరించారు. ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ ప్రకటించిన మినీ మేనిఫెస్టోను ప్రజలకు కూలంకుషంగా వివరించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలమనేరు నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జి దిలీప్ రాయల్, గంగవరం మండలం కన్వీనర్ మరియు ఎక్స్ జెడ్పీటీసీ సోమశేఖర్ గౌడ్, మాజీ సర్పంచ్ మురళి, కల్లుపల్లి సర్పంచ్ రామ్మోహన్ నాయుడు, కల్లుపల్లి గ్రామ పంచాయతీ టీడీపీ నాయకులు సతీష్ నాయుడు, ఎస్ఎల్వి టమోటా మండి యజమాని శంకర, విజయ్ కుమార్ నాయుడు, కోగిలేరు మాజీ వీఆర్ఓ చెంగారెడ్డి, మాజీ సర్పంచ్ శివయ్య, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. అన్ని రకాలుగా కూడా ఈ ప్రభుత్వం, అందుకే ఈ రాష్ట్రం బాగుపడాలంటే, యువకుల భవిష్యత్తు ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని మరొక్కసారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన.
ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం సభ్యులకి అందరికీ, మా సోదరులకి సోదరుమణులకి అందరికీ హృదయపూర్వక నమస్కారం, చాలా ధన్యవాదాలు. మన నియోజకవర్గం నుంచి వేరే టౌన్ నుంచి వచ్చిన వాళ్ళకంతా కూడా చాలా సంతోషం. ఇట్లా మనం ఒక 4.5 సంవత్సరం మంచి చీకటి మబ్బులు అమావాస్యలో ఉంటిమి. అది పోయి ఇప్పుడు మన అమరన్న ద్వారా మళ్ళీ మనకు వెలుగు వచ్చి మంచి పౌరంలోకి వస్తాము, మళ్ళీ వస్తామని ఆశిస్తూ మనము మన సాయశక్తితో కష్టపడి ఆయన గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరు ఈ రోజు ఇంటి కంకణ కట్టుకొని పని చేసుకున్నాం. ఈ అవకాశం ఇచ్చిందని చాలా ధన్యవాదాలు. Thank you.
మన తెలుగుదేశం కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాన్స్టిట్యున్సీతో వచ్చిన అందరికీ నా నమస్కారంలో. మన అమ్మగలన్న గారు మన పంచాయతీలో ఉన్న ముందు సర్వే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మనం ఏమడిగినా కాదనకుండా చేసినాడు. అదే విధముగా ఈసారి మన ఓట్లన్నీ తెలుగుదేశం సైకిల్ గుర్తుపైన ముద్రించి అమరన్నని గెలిపించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
సభకు విచ్చేసిన అందరికీ ధన్యవాదములు. మొదటిగా నేను వైసీపీ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, వైసీపీ వాళ్ళు నవరత్నాలు అని స్కీమ్ పెట్టారు. సో మీరు తీసుకుంటే నవరత్నాలతో పాటు మనకి చాలా మంది మంత్రులు లాంటి రత్నాలు కూడా ఇచ్చారు. అలా చూసుకుంటే ఫస్ట్ రత్నం వచ్చేసి మన గుడివాడ అమర్నాథ్ గారు. ఆయన ఏంటంటే IT కంపెనీలు పెట్టానంటే ఎంఓయూలు ఏంటి, బొబ్బట్లు చేసాము, కోడిగుడ్లు చేసినాము, ఊరగాయలు చేసినాము అని చెప్తారు. ఇది ఒక రత్నం ఇచ్చారు. ఇంకొక రత్నం ఏమంటే మన లోకేష్ అన్న గారు ఆల్రెడీ నామకరణం చేసినారు డైమండ్ రాణి అనేసి, అది ఇంకో రత్నం. ఇంకొక మూడో రత్నం తీసుకుంటే మనము మన పోలవరం ప్రాజెక్టు మనం 90% పూర్తి చేసాం 5 సంవత్సరాల్లో. ఈ 4 సంవత్సరాల్లో అన్నా వెయిట్ అన్నా వెయిట్ అంటారు అనిల్ యాదవ్ గారు. ఇక్కడ చూసుకుంటేనేమో వెయిట్ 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 అయిపోయింది, 5 ఏళ్ళు అయిపోయింది. పోలవరం ఊసలేదు, ఇంకా కంప్లీట్ చేయలేదు. మనం వస్తేనే మళ్ళా పోలవరం కంప్లీట్ అవుతుంది. బాబు రావాలి. Next capital city. నేను హైదరాబాద్ లో జాబ్ చేస్తాను. అక్కడ పోతే మనం చంద్రబాబు డెవలప్ చేసుకున్నాడు చెప్తే అందరూ మనల్ని అడుగుతున్నారు, అంత మంచి లీడర్ ని మీరు ఎందుకు వదులుకున్నారు అని. మీరు ఓట్లు వేయాలి, ఈసారి చంద్రబాబుని గెలిపించాలి, హైదరాబాద్ ని తలదనే నగరాన్ని ఇక్కడ కట్టాలి. క్యాపిటల్ సిటీ అంటే ఒక సిటీ తీసుకున్నారు ఫస్ట్. మనము 5 ఏళ్లలో ఒక సిటీ సెలెక్ట్ చేసినాము, ల్యాండ్ ప్రొక్యూర్ చేసినాము. ఉన్న కొన్ని దినాలలో అక్కడ టెంపరీ హైకోర్టు కట్టినాము, టెంపరీ అసెంబ్లీ కట్టినాము, రోడ్లు వేసినాము, అన్ని చేసినాము. 5 ఏళ్ళు అవుతుంది. 3 చెరువులు, అది ఆ క్యాపిటల్ ఈ క్యాపిటల్ అని 3 క్యాపిటల్ అంటారు. లాస్ట్ చూస్తే ఏం కట్టారు? తీసుకుంటే ఋషికొండను తవ్వేస్తారు.
ఏం జరుగుతుంది? సో అందరూ ఏం చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు కూడా ఈసారి చంద్రబాబుని గెలిపించాలి. అభివృద్ధి ముఖ్యం, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ముఖ్యం. కాబట్టి అభివృద్ధి జరగాలన్నా, సంక్షేమ పథకాలు అమలు కావాలన్నా మన కాన్స్టిట్యుయెన్సీ అమర్నాథ్ రెడ్డి గారు గెలవాలి, అలాగే చంద్రబాబు నాయుడు గారు గెలవాలి. ప్రతి ఒక్కరూ కృషి చేసి ఈసారి తెలుగుదేశం పార్టీని నిలబెట్టాలి. అంతే. నేనేదో తప్పు మాట్లాడింటే క్షమించండి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై అమర్నాథ్ రెడ్డి, రామ్మోహన్ నాయకత్వం వర్ధిల్లాలి. అలాగే జై జనసేన.
పంచాయతీ కల్లుపల్లి గ్రామ సోదరి సోదరిమణులు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో భాగంగా ఈ గ్రామానికి రావడం, ఈ గ్రామంలో మీరిచ్చినటువంటి స్వాగతం, మరి గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ గ్రామంలో అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి స్వాగతం ఇచ్చినటువంటి సందర్భంలో మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పుడే రామ్మోహన్ కొడుకు ఇక్కడి నుంచి మేము బయట ఉద్యోగం చేసుకునేటువంటి అబ్బాయి, అతను రెండు విషయాలు ఈ సందర్భంగా కూడా మీకు చెప్పే ప్రయత్నం చేశాడు. 4.5 సంవత్సరం జగన్మోహన్ రెడ్డి గారి పాలన మనమందరం చూసాం. గత ఎన్నికలకు మునుపు ఒక్క అవకాశం ఇవ్వండి, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని వచ్చాడు. ఆ ఎన్నికలకు ముందు ఈది ఈది తిరిగి, వీధి వీధి, ఊరు ఊరు తిరిగి చాలా విషయాలు చెప్పాడు. నేను అధికారంలోకి వస్తే రేట్లన్నీ తగ్గించేస్తా, పూర్తిగా కూడా అన్ని వర్గాలకు న్యాయం చేస్తా, ఉద్యోగులకు కావచ్చు యువకులకు అందరికీ కూడా నేను జాబ్ క్యాలెండరు ప్రతి సంవత్సరం కూడా ఇస్తా, అదేవిధంగా మద్య నిషేధాన్ని అంచెలంచెలుగా నేను అమలు చేస్తా, అభివృద్ధి ఏంటనేది జగన్మోహన్ రెడ్డి పాలనలో నేను చూపిస్తానని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి మాటలను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ 4.5 సంవత్సరంలో కనీసం ఏ గ్రామంలో కూడా మచ్చుక కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి పాపాన ఈ యొక్క ప్రభుత్వం పోలేదని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. గత ప్రభుత్వంలో చేసినటువంటి కార్యక్రమాలు, శాంక్షన్ చేసినటువంటి కార్యక్రమాలు, దానికి ఉదాహరణే ఈ గ్రామ పంచాయతీ. ఇదే గ్రామ పంచాయతీ హెడ్ క్వార్టర్ నుంచి మనకు బూడిదపల్లికి కానీ, అదేవిధంగా పల్లికి కానీ రెండు కూడా ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద ఈఏపీ కింద రోడ్లు శాంక్షన్ చేసి టెండర్లు కంప్లీట్ చేసి వర్క్ కూడా మొదలు పెడితే ఈ 4.5 సంవత్సరంలో ఆ కార్యక్రమాలు కనీసం ఒక్క పని కూడా చేయలేనటువంటి దద్దమ్మ ప్రభుత్వం ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని తెలియజేసుకుంటున్నా. గత ప్రభుత్వంలోనే ఇదే గ్రామ పంచాయతీలో అన్ని గ్రామాలకి కూడా త్రాగునీటికి సంబంధించినటువంటి ఇబ్బంది లేకుండా ఆనాడు రామ్మోహన్ సర్పంచ్ గా ఉండేటప్పుడు అన్ని గ్రామాల్లో అటు మల్లేరు కావచ్చు, బూడిదపల్లి కావచ్చు, అదేవిధంగా సామరాజపల్లి కావచ్చు, కల్లుపల్లి కావచ్చు, దాదాపు అన్ని గ్రామాల్లో కూడా ఒక్కొక్క గ్రామాల్లో నీళ్లు పడకపోతే 2-3 బోర్లు వేసిన సందర్భం, అదేవిధంగా సొంత నిధులతో కూడా మల్లేరులో బోర్ వేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఎక్కడ కానీ త్రాగునీటికి సంబంధించినటువంటి ఇబ్బంది లేకుండా చేస్తా ఉన్నా. అదే కాదు, గత ప్రభుత్వంలో ఏదైతే ఇదే గ్రామంలో మనం ఒక మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఇచ్చాం. అదే కాకుండా ఇదే మినరల్ వాటర్ ప్లాంట్ కూడా బూడిదపల్లికి కూడా ఒకటి శాంక్షన్ చేసి అందించాం. గత ప్రభుత్వంలో వాళ్ళు చేసుకోలేక ఈ రోజు నేను పోతే కనీసం ఆ నీళ్లు కూడా మాకు సక్రమంగా లేవని చెప్పేటువంటి పరిస్థితి ఈ రోజు ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా గుర్తు చేస్తా ఉన్నా. అంటే అన్ని రకాలుగా కూడా గత ప్రభుత్వంలో వేసినటువంటి ఎల్ఈడి లైట్లు కానీ లేకపోతే ఈ రోజు గ్రామాల్లో కనీసం లైట్లు కూడా వేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేదు. కనీసం గ్రామ పంచాయతీలో ఉండేటువంటి నిధులు కూడా పూర్తిగా కూడా ఈ ప్రభుత్వం గ్రామ పంచాయతీలు నిర్వీర్యం చేసి వాళ్లకు డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అప్పుడే ఆ అబ్బాయి చెప్పాడు, 2-3 విషయాలు చెప్పాడు. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి గతంలో ఏ రకంగా హైదరాబాద్ సిటీని చేశాడని. హైదరాబాద్ సిటీ వరకు వద్దు, ఈ రాష్ట్ర విభజన తర్వాత ఈ రాష్ట్రాన్ని మరి ముందుకు తీసుకెళ్ళడానికి ఆ రోజు పెట్టుబడుల పరంగా ప్రతి ఒక్క పెట్టుబడిదారుడి దగ్గరికి పోయి ఆనాడు తీసుకొచ్చినటువంటి పెట్టుబడులు ఈ రోజు మన కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. ఈ రోజు కియా లాంటి భారతదేశంలోనే అతి పెద్ద ఎఫ్డిఐ ఈ రోజు ఈ రాష్ట్రానికి వచ్చిందంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. బయట ఎందుకు ఎన్నో పెట్టుబడులు తీసుకొచ్చాడు. మన నియోజకవర్గంలో ఒకసారి చూస్తే 4 రోడ్ల పైన మీరు పోతే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నేను ఇండస్ట్రియల్ మంత్రిగా ఉన్నప్పుడు తెచ్చినటువంటి ఫ్యాక్టరీలు ఈ రోజు బ్రహ్మాండంగా కూడా 4 రోడ్ల పైన కనపడతాయి. అదే విధంగా పలమనేరు చుట్టుపక్కల ఈ రోజు ఇండస్ట్రియల్ ఎస్టేట్ వచ్చిందంటే, పెట్టుబడులు వచ్చినాయంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి కూడా ఈ రాష్ట్రానికి పెట్టుబడి తెచ్చినటువంటి పాపాన పోలేదు. పూర్తిగా కూడా యువకుల భవిష్యత్తును నాశనం చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు రేట్లు పెంచినటువంటి ఆయన ఈ రోజు డీజిల్, పెట్రోల్ మరి కర్ణాటకకు మనకు పోలిస్తే దాదాపు 13 రూపాయలు తేడా ఉంది. గ్యాస్ ధరలు పెరిగినాయి, కరెంటు ఛార్జీలు 9 దఫాలు పెంచారు, చెత్తకు పన్నేస్తా ఉన్నారు. మరి అన్ని రకాలుగా కూడా ఈ ప్రభుత్వం చెప్పిన మాట వినకు నెరవేర్చకుండా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి మాట తప్పినటువంటి సందర్భాన్ని కూడా నేను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఇవే కాదు, ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా ఈ 4.5 సంవత్సరాల్లో భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి అయినా రాజధాని లేని రాష్ట్రాన్ని పాలించిన వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోతాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
ధర్మవరం టీడీపీ పార్టీ అధ్యక్షులుగా నన్ను ప్రకటించిన ధర్మవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్కు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు మీ పరిసే సుధాకర్, ధర్మవరం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ధర్మవరం.
దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూ.